తమ్ముని కొడుకు గెలుపు కోసం తపన పడుతున్న పెద్దనాన్న తన ఆరోగ్యం సహకరించకపోయినా ఆత్మీయుల పలకరింపు అంటూ తాడిపత్రి నియోజకవర్గంలో గత కొన్ని నెలలుగా పర్యటిస్తున్న జేసీ దివాకర్ రెడ్డి. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాబో ఎన్నికల్లో పోటీకి సిద్ధమైన జేసీ అస్మిత్ రెడ్డి గెలుపుకు తన పెద్దనాన్న జేసీ దివాకర్ రెడ్డి తపన. జేసీ దివాకర్ రెడ్డికి ఆరోగ్యం సహకరించకపోయినా నేను సైతం అంటూ తమ్ముని కొడుకు జేసీ అస్మిత్ రెడ్డి గెలుపుకు తన కాళ్ళు చేతులు సహకరించకపోయినా సహాయకులను వెంటబెట్టుకుని తపన పడుతూ ఎన్నికల ప్రచారం చేస్తున్న జేసీ దివాకర్ రెడ్డి. గత కొన్ని నెలల క్రితం చిన్న మెదడుకి సర్జరీ చేయించుకుని బెడ్ రెస్ట్ తీసుకుంటున్న జేసీ దివాకర్ రెడ్డి ఎన్నికల సమయానికి ఆరోగ్యాన్ని కొంతవరకు చక్కబెట్టుకుని ఇంకా పూర్తిగా కోలుకోకపోయినా తనదైన శైలిలో తాడిపత్రి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో తాన పాత స్నేహితులను, పార్టీ క్యాడర్ని, ఓటు బ్యాంకు కలిగిన వ్యక్తులను ఆత్మీయుల పలకరింపు పేరుతో గత 3 నెలలుగా పర్యటిస్తూ ఉన్నారు. జేసీ దివాకర్ రెడ్డి తమ్ముడు జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికల బరిలో ఉండగా మా కుమారుడిని గెలిపించాల అంటూ తమ ఆత్మీయులను, స్నేహితులను, బంధువులను, శ్రేయోభిలాషులను ఆత్మీయుల పలకరింపు పేరుతో ఊరూరు, గ్రామ గ్రామాన, పల్లె పల్లెల్లో తిరుగుతూ తనదైన శైలిలో మా కుమారుడిని గెలిపించాలి అంటూ ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్న జేసీ దివాకర్ రెడ్డి తన అంతర్గత మిత్రుడు, ఆత్మీయుడు, అనంతపురం జిల్లా క్లాస్ 1 కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి సహకారంతో యాడికి మండలం నలుమూలల స్థానికుల మండల టీడీపీ నాయకులను, కార్యకర్తలను కలుపుకొని ఓటు బ్యాంకు కలిగిన కుటుంబాలను, నాయకులను పాత స్నేహితుల ఇండ్లకు వెళ్లి తేనీటి విందులో పాల్గొంటూ ఎంతో ఆత్మీయంగా పలకరిస్తూ మా తమ్ముని కొడుకు జేసీ అస్మిత్ రెడ్డిని తప్పకుండా ఈసారి గెలిపించాలి అంటూ యాడికి మండలంలో పర్యటిస్తున్నారు. ఆత్మీయుల పలకరింపు కార్యక్రమంతో యాడికి మండలంలో టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఉత్సాహం నెలకొంది. ఎంత ఉత్సాహంగా స్థానిక యువత పెద్ద ఎత్తున ఈ ప్రచారంలో పాల్గొనడంతో జేసీ దివాకర్ రెడ్డి యువకుడులాగా ఎంతో ఉత్సాహంగా ప్రచారంలో కొనసాగుతున్నారు. ఈ ఆత్మీయుల పలకరింపు కార్యక్రమంలో టీడీపీ యాడికి మండల కన్వీనర్ రుద్రమనాయుడు, మాజీ ఎంపీపీ వేలూరు రంగయ్య, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు ఎలిగండ్ల ఆదినారాయణ, ఎంపీటీసీ ఆది, ఉప్పలపాడు గ్రామ మాజీ సర్పంచ్ కిట్టా, మండల టీడీపీ యువసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు.
నేను ఇస్తాలే.